ప్రతి ఒక్కరికి, యావత్ భారతీయులందరికీ నా హృదయపూర్వక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు ప్రైమ్9 సంస్థకు సంబంధించి వారి యావత్ సిబ్బంది, అలాగే వారి సంబంధించినటువంటి ప్రతి ఒక్కళ్ళు, అలాగే లయన్స్ క్లబ్ తోటి వాళ్ళు సంయుక్తంగా ఈ రోజున chiranjeevi చారిటబుల్ ట్రస్ట్కు వచ్చి వాళ్ళు బ్లడ్ డొనేట్ చేయటం అనేది చాలా అభినందించదగ్గ విషయం. ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా నా సంతోషాన్ని, అభినందనల్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సరిగ్గా 25 సంవత్సరాల క్రితం బ్లడ్ దొరకక చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు అన్న విషయం తెలుసుకున్న నేను ఈ బ్లడ్కు సంబంధించి ప్రతి ఒక్కళ్ళు ముందుకు రండి అంటూ ఒక పిలుపునివ్వడం జరిగింది. దానికి ప్రతిగా నా 50 మంది అభిమానులు తరలి వచ్చి ఈ రోజున చెప్పాలంటే రక్తం దొరకక చనిపోవటం అనేది చాలా చాలా అరుదుగా చూస్తున్నాం. అలాంటి సిచ్యువేషన్ రావడానికి నా అభిమానులు నా పిలుపుకి స్పందించడమే ప్రధానమైన కారణం. ఈ రోజున ఇన్స్పైర్ అయినటువంటి, స్ఫూర్తి పొందినటువంటి ప్రతి ఇండివిజువల్సే కాదు, కొన్ని సంస్థలు కూడా ఈ రోజున ముందుకు వచ్చినాయి. అందులో భాగంగా ఈ రోజున ప్రైమ్9 ప్రత్యేకంగా నేను చెప్పాలి. వారికి నా హృదయపూర్వక అభినందనలు మరొకసారి తెలియజేస్తున్నాను. అలాగే మన లయన్స్ క్లబ్ తరపు నుంచి డాక్టర్ కిషోరు, అలాగే లయన్స్ ప్రెసిడెంట్ ఆయన పేరు ఏంటండి, డి కోటేశ్వరరావు గారు, వారు అందరూ ముందుకు రావడం అనేది వాళ్ళందరూ ముందుకు రావడం అనేది చాలా చాలా అభినందనీయం. అండ్ మనస్ఫూర్తిగా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నిన్నగాక మొన్న ఫినిక్స్ సంస్థకు సంబంధించి వాళ్ళు దాదాపుగా 600 మంది వాళ్ళు వచ్చి 5 days back మన చుక్కపల్లి సురేష్ గారు వారి అబ్బాయి ఆధ్వర్యంలో వాళ్ళందరూ కూడా తరలి వచ్చారు. ఇట్లా ప్రతి ఒక్కరు ముందుకు రావడం అనేది చాలా చాలా శుభ పరిణామం. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి, ప్రతి రక్తదాతకి నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, ఒక స్మాల్, ఇది ఒక మహాపండుగ సార్. అసలు ముందు సీసీటీ స్థాపించాలన్నటువంటి ఆలోచన తట్టిన రోజు మీరు ఫస్ట్ ఎవరితో షేర్ చేశారు సార్? అంటే ఏ పరిస్థితుల్లో మీరు స్టార్ట్ చేయాలన్నటువంటి ఆలోచన వచ్చింది సార్?
అంటే ఇది చాలాసార్లు నేను చెప్పడం జరిగింది. ప్రత్యేకించి రక్తం దొరకక యాక్సిడెంట్ అయినటువంటి క్షతగాతులు చనిపోవడం జరిగింది. అలాగే రక్తస్రావంతో గర్భిణీ స్త్రీలు ప్రసవ సమయంలో వాళ్ళు చనిపోవడం జరిగింది. ఇవన్నీ పేపర్లు చూసిన తర్వాత ఇంతమంది మన అభిమానులు ఉండి వాళ్ళకి మనం స్ఫూర్తిగా నిలిస్తే ఖచ్చితంగా వాళ్ళందరికీ మనం గైడెన్స్ ఇవ్వగలిగితే, వాళ్ళందరినీ ఛానలైజ్ చేయగలిగితే ఖచ్చితంగా ఈ రక్తం కొరత ఎంతో కొంత తగ్గించిన వాళ్ళు అవుతామన్న ఆలోచన వచ్చింది. వచ్చిన తర్వాత నేను నాకు సంబంధించిన నా సంబంధించిన ప్రతి ఒక్కరితో నేను షేర్ చేసుకున్నాను. సో అలా నా 98లో నేను ఇది ప్రారంభించడం జరిగింది.
Sir, one small question.